Mana sampradayalu Vantalaki వచ్చేసానండి. మొదలు పెట్టేనా మరి అయోధ్య రాముడు మందిరాలు పెట్టాను, తర్వాత పట్టు చీర పెట్టాను. అది రేటు గెట్ చేసిన వారికి ఇచ్చేద్దాము అని గెట్ చెబుతూ ఉన్నారు, కానీ ఇంకా సరైన రేటు ఎవ్వరు చెప్పలేదు. చెప్పండి, ఎవరు చెప్పారో వారికి పసుపు కుంకాలతో అందజేస్తాను. మీరు నా దగ్గరికి రావడమో నేను మీ దగ్గరికి రావడమో జరుగుతుంది. మరి ఆ చీర రేట్ అయితే ఎక్కువేనండి. మరి ఉంగరం చేయించుకునే బంగారం వచ్చే రేటు మరి ఇది క్లూ ఇచ్చాను, ఎందుకంటే తెలియాలి కదా అని. మీరు పెట్టారనుకోండి, నేను 100 అటు ఇటు అన్నాను కదా, 200 అటు ఇటు అయినా పర్వాలేదు. మీరు చూడండి, గెట్ చేయండి. ఈరోజు మరి వంటలో అన్నాను కదా, మరి అభిరుచులు నేను చేసేది ప్రతిది కూడా నాకు చాలా రకాలుగా వంటలో తెలుసు, కథలో తెలుసు, పాటలో తెలుసు, పొడుపు కథలో తెలుసు, మన సాంప్రదాయాలు కూడా తెలుసు. మరి మీరందరూ కూడా నన్ను ఆదరిస్తే మరి పెళ్లి ప్రక్రియ మొదలు పెట్టుకున్నప్పుడు ఎలాగ ఏ టైంలో ఏది చెయ్యాలి అనేది విఘ్నేశ్వరుడు బియ్యం కడతారు ఫస్ట్, అక్కడ నుంచి లాస్ట్ వరకు కూడా బిట్టి బిట్ల కింద చెప్పాలని మరి ఒక తలంపు పెట్టుకున్నాను. మరి మీరందరూ అది కావాలని ఎవరన్నా మరి అనుకుని ఉంటే, ఎవరన్నా ఎంకరేజ్ చేశారనుకోండి, తప్పకుండా మరి ఎవరో ఏరియాని బట్టి ఆ సాంప్రదాయం కొంచెం తేడా ఉంటుందే తప్ప అంతకన్నా ఉండదు. మరి అందరికీ అర్థమయ్యేటట్టు, మరి ఎవరన్నా చేసుకునేటానికి వీలుగా ఉండేటట్టు చెప్పాలన్నదే ఒక నా అభిలాష. మరి సరే, ఈరోజు మరి దోసకాయ మామిడికాయ డప్పలం చక్కగా అంటే ఇలాగా పెట్టిన పులుసుని అదే 2-3 రకాల కూరగాయలు కలిపి పులుసు పెట్టామనుకోండి, అది డప్పలం అని అనేవారు పూర్వం. ఆనపకాయ ఒకటే, అది పులుసు పెడతారు, ఆనపకాయ పులుసు, అది డప్పలం అంటారు. గుమ్మడికాయ కూడా పులుసు పెడతారు కదా, గుమ్మడికాయ డప్పలం పూర్వం భాష ఇది. కానీ ముక్కల పులుసు అంటారు కదా. ఏమీ లేదండి, ఒక 100 గ్రాములు దోసకాయ, ఒక 50 గ్రాములు మామిడికాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక టమాటా పండు పెద్దది. చక్కగా ముక్కలు కట్ చేసేసి గిన్నెలో వేసి ఒక గ్లాసు నీళ్ళేసి ఆ ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు. కారం కొంచెమే వేస్తానండి, ఎందుకు అంటారా, మరి పచ్చిమిర్చి వేస్తాం కదా ముక్కలు ఉడికేటప్పుడు, మరి తాలింపులు అదిగో ఎండుమిర్చి వేసాం కదా, మరి కారం ఎక్కువైపోతుంది కదా, పిల్లలు ఉంటారు పెద్దవాళ్ళు ఉంటారు, దృష్టిలో పెట్టుకుని చెయ్యాలి కదా. ఒకవేళ కారం ఎక్కువ తినని వారు కూడా ఉంటారు, అందుకు మరి ఈ 3 రకాలు ఎక్కువ వేసేయకూడదని కారం అనేది కొంచెం వేసాను. వేసి ఆ మామిడికాయ ముక్కలతో సహా ఉడికిపోయినాయి కదా, పులప అనేది ఇంకా అందులో ఉంటుంది కదా. మళ్ళా ఒక గ్లాసు నీళ్ళేసి అలాగా అది ఉడికేటప్పుడు ఒక స్పూను వరిపిండి కలిపి అందులో వేసేసానండి. నీటిలో కలిపి ఉండలు కట్టదని. అప్పుడంతకి ఇలాగా కొంచెం ఇలా ఉంది కదా, బాగుంది ఇలాగా చిక్కగా. ఇది రైస్కి తింటుంటే చాలా బాగుంటుంది. మరి ఎండకి ఎండతాపం తట్టుకోవాలంటే ఇలాంటి పులుసులు మాత్రమే పెట్టుకుని తినాలి. ఏ పుళ్ళు ఫ్రైలు నీసులు జోలికి వెళ్ళకూడదు. తేడా చేసిందంటే చాలా ప్రమాదం అవుతుంది. అందుకు పలసన పప్పు చారు, మరి కొంచెం బెల్లం వేసుకుని ఇష్టాన్ని బట్టి చారు, అలాగే ఇలాంటి ముక్కల పులుసులు చక్కగా పెట్టుకుని తినండి. ఎంత బాగుంటుంది ఆరోగ్యానికంటే మరి అంత హాయిగా ఉంటుంది. ఎండ తాపం తట్టుకోవచ్చు. మరి దాహం దోరాటంగా ఉంటుంది, ఎక్కువ నీళ్ళు తాగాలనిపిస్తుంది కదా, అలాంటి దోరాటం ఉండదు. బయటికి వెళ్ళినప్పుడు తాపం వచ్చిందనుకోండి, ఆ తాపాన్ని కూడా ఆ శక్తి తట్టుకునే శక్తి ఇలాంటి పులుసులు తింటే బాగుంటుంది. మనం శరీరానికి కావలసిన మరి నీరు అనేది బాగా అందించాలి. మరి ఒంట్లో నీరు కూడా ఆవిరైపోతుంది కదా, అందరికీ తెలిసిందే. ఎందుకంటే మీ అమ్మగా, అమ్మమ్మగా, పెద్దమ్మగా, నాన్నమ్మగా, అక్కమ్మగా, అన్నమ్మగా మీరు ఎలా పిలిచినా పలికే పెద్దావిడ నేను చిన్న అమ్మాయిని అని నేను చెప్పను. ఎందుకంటే 50 ఏళ్ళు దాటిన దాన్నే. మరి మీ అందరి క్షేమం కోరుకునేదాన్ని. మరి మీ అందరూ కూడా నన్ను ఆదరిస్తారని, ఎదరక నడిపిస్తారని చాలా ఆశపడుతూ మరొక ఛానల్ పెట్టాను. నేను దేనికైతే వివరిస్తూ ఉంటాను, పూర్వం జరిగే సాంప్రదాయాలు కూడా చెబుతాను. మరి మీరందరూ కూడా మరి అంగీకరించి మీరు అందరికీ కావాలి అమ్మ చెప్పండి అని ఏది ఉన్నా చక్కగా మీకు అది చెబుతాను, దాని అర్థం కూడా చెబుతాను. ఇదేనండి ఈరోజు చక్కగా మరి దోసకాయ డప్పలం, అలాగే ఆనపకాయ డప్పలం పెట్టుకోవచ్చు, పెసరపప్పు పులుసు పెట్టుకోవచ్చు. చెప్పాను కదా, మరి చెబుతూనే ఉంటాను. మరి నేను చెప్పే మాటలన్నీ ఉపకారం అయ్యేదే. మరి చాలామందికి సోదనిపిస్తుంది కదా, అందుకు తగ్గిస్తూ ఉంటానన్నమాట. చక్కగా పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చంటి పిల్లలకి ఎలాంటి నీళ్ళు మరి మనం ఇస్తే వాళ్ళకి దావత తగ్గుతుందో, సలవ చేస్తుందో, అలాగే పెద్దవాళ్ళం కూడా తాగే నీళ్ళు అవి కూడా చెబుతాను, చేసి పెడతాను, చూసి చేసుకుందరు. కానీ ఏది కష్టం కాదు, ఏది అతి కొరుసు కూడా కాదు. చక్కగా ఈ ఎండాకాలంలో చేసుకునేవి చక్కగా చెప్పాలని అనుకుంటున్నాను. మీరు చూడాలి, మీరు చూసి మీరు చేసుకుని నాకు చెప్పాలి. ఇదే చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి చూస్తున్నారు, చూసిన వారు లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా 10 మందికి వెళ్తుంది. మరి మీకులాగే ఇంకో 10 మంది చూడాలి కదా, అలాగే కదా చూడగా చూడగా నేను ఎదరికెళ్తాను కదా, అది మీకు తెలుసు కదా. మీరు లైక్ చేయటం వల్ల మీకు ఇబ్బంది ఏమీ కాదు కదా, చెయ్యండి మరి.